నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు ట్వంటీ ఫోర్ పచ్చయాస్లో మొదటి దాని గురించి చెప్పుకున్నాము, హేతు పచ్చయ గురించి. రెండవది ఆరమ్మణ పచ్చయ. ఆరమ్మణ పచ్చయో ఇది పాలీలో కూడా మనం చెప్పుకుందాం, తర్వాత దీన్ని తెలుగులో వివరణ ఇవ్వటం జరుగుతుంది. రూపాయతనం చక్కు విజ్ఞాన ధాతుయ తం సంపయుక్త కానం చ ధమ్మానం ఆరంభన పచ్చయేన పచ్చయో. సద్దాయతనం సోత విజ్ఞాన ధాతుయ తం సంపయుక్త కానం చ ధమ్మానం ఆరంభన పచ్చయేన పచ్చయో. గంధాయతనం గాన విజ్ఞాన ధాతుయ తం సంపయుక్త కానం చ ధమ్మానం ఆరంభన పచ్చయేన పచ్చయో. రసాయతనం జిహ్వా విజ్ఞాన ధాతుయ తం సంపయుక్త కానం చ ధమ్మానం ఆరంభన పచ్చయేన పచ్చయో. పోటబ్బాయతనం కాయ విజ్ఞాన ధాతుయ తం సంపయుక్త కానం చ ధమ్మానం ఆరంభన పచ్చయేన పచ్చయో. రూపాయతనం సద్దాయతనం గంధాయతనం రసాయతనం పోటబ్బాయతనం మనోధాతుయ తం సంపయుక్త కానం చ ధమ్మానం ఆరంభన పచ్చయేన పచ్చయో. సబ్బే ధమ్మా మనోవిజ్ఞాన ధాతుయ తం సంపయుక్త కానం చ ధమ్మానం ఆరంభన పచ్చయేన పచ్చయో. యం యం ధమ్మం ఆరబ్బ యయో ధమ్మా ఉపజ్జంతి చిత్త చేతసికా ధమ్మ తే తే ధమ్మా తేసం తేసం ధమ్మానం ఆరంభన పచ్చయేన పచ్చయో. దీని అర్థం ఏంటంటే, ఆరంభన అనగా ఒక ఆలంబనం అని అర్థం. ఒక నడవలేని వాడికి కర్ర ఊతమిచ్చినట్లు చిత్త చేతసికాలకి ఇది ఊతమిచ్చింది, అంటే సపోర్ట్ ఇచ్చేది ఈ ఆలంబనం అన్నమాట. చిత్త చేతసికాలు ఏ ఏ ధర్మాలను ఆలంబనం చేసుకొని ప్రవర్తిస్తాయో ఆయా ధర్మాలకి పచ్చయాలు. ఈ ఆలంబనాలు ఆరు రకాలు. కంటికి కనపడు అన్ని రూపాలు, చెవికి వినబడే అన్ని రకాల శబ్దాలు, ముక్కుకి అనుభూతిపూర్వకంగా తెలుసుకునే అన్ని రకాల వాసనలు, నాలుకకు తెలిసే అన్ని రకాల రుచులు, ఇంకా బాహ్య అంతర్గత చర్మానికి అనుభూతిపూర్వకంగా తెలిసే అన్ని రకాల స్పర్శలు, చిత్తంలో కలిగే స్వభావాలు, ధర్మాలు అంటే ఆలోచనలు. ఇంద్రియ విషయాలన్నీ వాటికి సంబంధించిన ఇంద్రియాలకు ఆలంబనాలు అవుతాయి. చిత్త చేతసికాలు ఏ ఏ ఇంద్రియ విషయాలను ఆధారం చేసుకొని ఉత్పన్నం అవుతాయో ఆ ఇంద్రియ విషయాలే ఆ చేత చేతసికాలు విషయ ఆలంబనాలు అవుతాయి. సో దీని గురించి ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం.
అన్ని రకాల విజ్ఞానాలు, అన్ని రకాల చిత్తధర్మాలు, అన్ని రకాల రూప స్వభావాలు, నిర్మాణంలోని అన్ని స్థాయిలు, స్థితులు, ఊహలు, కల్పనలతో కూడిన అన్ని రకాల ఆలోచనలు చిత్తానికి ఈ ఆలంబన పచ్చయాలు అవుతాయి. నిజానికి చిత్తానికి చేతసికాలకి ఆలంబనం కాని విషయం ఒక్కటి కూడా లేదు. ఈ ఆలంబనాలు ఆరు రకాలు. మొదటిది కంటికి కనపడు అన్ని రకాల రూపాలు. రెండవది చెవికి వినపడే అన్ని రకాల శబ్దాలు. మూడవది ముక్కుకి అనుభూతి పరంగా తెలిసే అన్ని రకాల వాసనలు. నాలుగవది నాలుకకు తెలిసే అన్ని రకాల రుచులు. ఐదవది బాహ్య చర్మానికి అంతర్గతమైన అంటే ఈ శరీర స్పర్శలు, అనుభూతి పరంగా తెలిసి వచ్చే అన్ని రకాల స్పర్శలు. ఆరవది చిత్తంలో కలిగే స్వభావ ధర్మాలు. ఇలా ఇంద్రియ విషయాలన్నీ వాటికి సంబంధించిన ఇంద్రియ ఆలంబనాలు అవుతాయి. చిత్తచేతసికాలు ఏ ఏ ఇంద్రియ విషయాలను ఆధారం చేసుకొని ఉత్పన్నమవుతాయో ఆ ఇంద్రియ విషయాలే ఆ చిత్తచేతసికాలకి విషయ ఆలంబనాలు అవుతాయి. ఏదో ఒక సజీవమైన లేకపోతే నిర్జీవమైన విషయాన్ని ఆలంబనంగా చేసుకోకుండా ఏ చిత్త విజ్ఞానం ఉత్పత్తి కాదు. అంటే ఈ ఆలంబనాల వల్లే ఈ చిత్త విజ్ఞానం అన్నది ఉత్పత్తి అవుతుంది. వాస్తవిక విషయాలు లేక అవాస్తవిక విషయాలు, ఉన్న విషయం లేక లేని విషయం ఏదైనా కానీ చిత్తానికి ఆలంబనంగా ప్రవర్తించగలుగుతుంది. అన్ని రకాల చిత్త విజ్ఞానాలు, అన్ని రకాల రూపధర్మాలు, అన్ని రకాల మనోస్వభావాలు, భూత అంటే గతంలో, భవిష్యత్తు, వర్తమాన కాలానికి చెందిన అన్ని రకాల విషయాలు మరియు లోకోత్తర నిర్వాణం, ఇంకా ప్రజ్ఞప్తి అనే కాల విముక్తి ధర్మాలు అన్నీ చిత్తానికి ఆలంబనాలుగా పచ్చయ సంబంధాన్ని కలిగి ఉంటాయి. నిజానికి చిత్తానికి ఆలంబనం కాని విషయం అంటూ ఏదీ లేదు. అందుకే ఎక్కడ ఆలంబనం ఉంటే అక్కడ చిత్తం ఉంటుంది అని చెప్పారు.
ఉత్పన్నమైన ఇంద్రియ విజ్ఞానం ఇష్ట అయిష్టాలపై ఆధారపడి అది ఇష్టమైనది అయితే కుశల ఇంద్రియ విజ్ఞానం, అయిష్టమైనది అయితే అకుశల ఇంద్రియ విజ్ఞానం. ఇష్ట అయిష్టాలు తెలియని మధ్యస్థ ఆలంబనమైతే ఉపేక్షతో కూడిన ఇంద్రియ విజ్ఞానాలు అంటే ఆ చిత్తాలు ఉత్పన్నమవుతాయి. ఇంద్రియ ప్రాసాదం, ఇంద్రియ విజ్ఞాన ధాతువు, దీనితో సంపయుక్తమైన ఇతర ధర్మాలతో ఆలంబన పచ్చయం యొక్క సంబంధం ఉంటుంది. ఒక బలహీనుడికి నడవడానికి చేతికర్ర ఎలా ఆధారమై సహకరిస్తుందో అలాగే చిత్త చేతసికాల ఉత్పన్న అంటే ఉత్పత్తి అవ్వడానికి ఈ విషయ ఆలంబనలు ఆధారాలై పచ్చయాలై అవుతాయి. అంటే కంటితోటి రూపాన్ని చూస్తాము. ఆ రూపం అంటే ఆ చక్షు దగ్గర, కంటి దగ్గర విజ్ఞానం ఏర్పడుతుంది కాంటాక్ట్ వల్ల. ఆ విజ్ఞానం దేనివల్ల? ఒక ఆలంబనం, ఒక ఆబ్జెక్టుని ఇది కంటితోటి చూడటం వలన. సో బయట ఉండే ఏ ఆబ్జెక్ట్స్ అయినా ఇంద్రియాలను తాకినప్పుడు అవి చిత్త చేతసికాలు ఉత్పన్నం అవటానికి విషయ ఆలంబనాలు అవుతాయి. ఇంకా వివరంగా చెప్పాలంటే ఆలంబనం యొక్క స్వభావాన్ని ఆలంబిత అంటారు. చిత్తం యొక్క స్వభావం ఇష్టమైన ఆలంబనాన్ని అంటే ఇంద్రియ విషయాన్ని పట్టుకొని వేలాడటం. ఉదాహరణకి అయస్కాంతం ఇనుముని ఆకర్షిస్తుంది. ఒక పెద్ద ఇనుప కడ్డీ దగ్గరకు అయస్కాంతాన్ని తీసుకెళ్ళినప్పుడు అయస్కాంతానికి ఇనుపై గల ఇష్టం దాని వలన ఆహా దాంట్లో చలనం కలుగుతుంది. అది ముందుకు కదిలి ఇనుప కడ్డీకి అంటుకుంటుంది అయస్కాంతం. ఇంకో సందర్భంలో ఒక అయస్కాంతాన్ని చిన్న చిన్న ఇనుప ముక్కలు, మేకులు, సూదుల దగ్గరకు తీసుకొని వెళ్ళినప్పుడు ఆ అయస్కాంతం ఆ ఇనుప ముక్కలను, మేకులను, సూదులను తన దగ్గరకు ఆకర్షింపచేసుకొని వాటిని గట్టిగా పట్టుకొని ఉంటుంది. ఇక్కడ అయస్కాంతాన్ని చిత్త చేతసికాలతో పోల్చవచ్చును. చిత్త చేతసికాలు విషయ ఆలంబనాలను అంటిపెట్టుకొని ఉండడమే కాకుండా అవి ఉత్పన్నమైనప్పటి నుండి తమలో తామే వాటి అనిశ్చిత స్వభావం వలన క్షణక్షణం ఉదయ వ్యయాలు అంటే పుడుతూ గిడుతూ ఉంటాయి.
ఆ సమయంలో ఆలంబనం ఇంకా ఇంద్రియాల ద్వారం, అంటే ఆలంబనం ఇంద్రియాల ద్వారం వద్దే ఉంటుంది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే ఒక ఉదాహరణ చూద్దాం. గంటను మోగించుతున్నప్పుడు శబ్దం వస్తుంది. గంట మోగించినప్పుడు శబ్దం ఆగిపోతుంది. గంట కొట్టినప్పుడు శబ్దం ఉత్పన్నమవుతుంది. వెంటనే నిశ్శబ్దం ఆవరిస్తుంది. అయినా గంట అక్కడే ఉంది. దాని ఆధారంగా వచ్చిన శబ్దం మాత్రం ఉత్పన్నమై నశిస్తూ ఉంటుంది. ఇలా అన్ని ధర్మాలకు మనోవిజ్ఞాన హేతువు మరియు దానితో సంప్రయుక్తమైన ధర్మాలతో ఆలంబన పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. గాఢంగా నిద్రించే వ్యక్తిలో చిత్త ప్రవాహం ఎలాంటి ఆలోచనలు లేకుండా కొనసాగుతూ ఉంటుంది. దీన్నే భవాంగ ప్రవాహం అంటారు. మరణ సమయంలో కర్మ, ఇంకా కర్మ నిమిత్తం, గతి నిమిత్తాలతో ఏదో ఒకటి ఆరు ఇంద్రియాల ద్వారాల వద్ద ఏదో ఒక ద్వారం వద్ద ప్రత్యక్షమై అతడికి పునర్జన్మనివ్వడానికి తగిన అవకాశం కోసం ఎదురు చూస్తున్నాయి. వాటన్నిటిని కూడా ఆరంభన పచ్చయం ద్వారా పంతొమ్మిది చిత్త విజ్ఞానాలతో కారణ సంబంధం కలిగి ఉంటుంది. సో అంటే ఈ ఆలంబనాలు అన్నవి బయట నుంచి రావచ్చు, అలాగే మనసులో ఉండే స్వభావాల వల్ల కూడా రావచ్చు. అంటే మనసుని కూడా భగవానుడు ఒక ఇంద్రియంగానే చెప్పాడు. సో ఈ ఇది ఏం చేస్తుందంటే ఈ చిత్త చేతసికాలు వాటిని లాగేసుకుంటాయి ఆలంబనాల ద్వారా. దానివల్ల ఏమవుతుంది, ఈ మళ్ళీ ఏమంటారు సంస్కారాలు ఏర్పడడానికి కారణమవుతుంది. మనకి మరణ సమయంలో చూసుకుంటే కనుక చనిపోయే ముందు వారికి గతానికి సంబంధించిన విషయాల్లో ఏదో ఒకటి గుర్తు రావచ్చు, లేదంటే వాళ్ళు భవిష్యత్తులో పుట్టబోయే లోకం గురించి గుర్తు రావచ్చు, అది కొందరికి. ఇంకా కర్మ నిమిత్తం ఇంతకుముందు ఎప్పుడో చేసిన పాత కర్మలు కూడా గుర్తు రావచ్చు అన్నమాట. సో ఈ ఇంద్రియ ద్వారాల వద్ద ఏదో ఒక ద్వారం వద్ద ప్రత్యక్షమై అతడికి పునర్జన్మనివ్వడానికి తగిన అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక ప్రాసెస్ లాగా జరుగుతూనే ఉంటాయి. మనం వాటిని గమనించకపోవడం వల్ల తెలియట్లేదు.
సో ఈ మనసు అన్నది చాలా డీప్ సబ్జెక్ట్ అన్నమాట. దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ పోవాలి. ఒక్కొక్కటి పొర విడుచుకుంటూ అంటే తీస్తూ పోతే మనకి అసలైన నిజం ఏంటి, కారణం ఏంటి తెలుస్తుంది. ఇంతకుముందు ప్రవచనంలో చెప్పుకున్నాము, మూడు రకాల చిత్తమలినాల వల్ల దుఃఖం కలుగుతుంది. ఏంటి? రాగము, ద్వేషము, మోహము. దీనివల్ల అకుశల ధర్మాలు అనేవి మనసులో ఏర్పడతాయి. అలాగే కుశల ధర్మాలు ఏర్పడటానికి అరాగము, అద్వేషము, అమోహము. సో ఎప్పుడెప్పుడైతే మనసులో రాగం అనేది ఏర్పడుతుందో, అంటే ఒక ఆబ్జెక్ట్ వల్లే అది జరుగుతుంది. ఇప్పుడు కన్ను కనిపించని వాడి దగ్గరికి వెళ్ళి నీకు ఇది ఇష్టమా, ఇష్టం కాదా, ఇది ఎలా ఉంది చెప్పు అంటే వాడికి ఎటువంటి ఆలంబనం అక్కడ లేదు. అలాగే శబ్దం వినపడని వాడికి అక్కడ వాడికి ఆలంబనం ఏమీ లేదు. సో ఇంద్రియం ఉండాలి, ఇంద్రియ ఇంద్రియ స్పర్శ కూడా ఉండాలి. అంటే ఆ ఇంద్రియం ద్వారా ఆ ఆబ్జెక్ట్కి ఒక సంబంధం కలిగి ఉండాలి. ఆ స్పర్శ ద్వారా అక్కడ ఒక విజ్ఞానం అనేది ఏర్పడుతుంది, కాన్షియస్నెస్. సో ఇదంతా ఒక ప్రాసెస్ లాగా జరుగుతూ ఉంటుంది. మనం చేయాల్సింది ఏంటంటే ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది, దాన్ని మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, అంతే. ఇప్పుడు ఫర్ సపోజ్ ఏదైనా మీకు ఇష్టమైన ఆహార పదార్థాన్ని చూశారు అనుకోండి, అది చూడగానే అంటే కంటితోటి చూసాము, ఇది కంటికి ఒక ఆలంబనంగా ఈ ఆహార పదార్థం దొరికింది, వెంటనే అక్కడ విజ్ఞానం ఏర్పడుతుంది. ఆ తర్వాత చిత్త చేతసికాలు ఏర్పడతాయి, రాగం ఏర్పడవచ్చు, ద్వేషం ఏర్పడవచ్చు, మోహం ఏర్పడవచ్చు. ఇదంతా ఒక ప్రాసెస్ లాగా జరుగుతుంది. సో మనం ఏం చేయాలంటే వాటిని జస్ట్ గమనిస్తూ ఉంటే గనక వాటి స్వభావం ఏంటంటే అనిత్య స్వభావం, పుడుతూ గిడుతూ ఉండేవి. అందుచేత మనం కేవలం గమనిస్తూ ఉండాలి. ఇందాక ఒక ఉదాహరణ చెప్పుకున్నాము, గంటను మోగించినప్పుడు ఆ శబ్దం మాత్రమే పుడుతూ గిడుతూ ఉంటుంది, కానీ గంట మాత్రం అలాగే ఉంటుంది, అక్కడే ఉంటుంది. శబ్దం మాత్రమే ఉత్పన్నమై నశిస్తూ ఉంటుంది. అలాగే అన్ని ధర్మాలకు మనోవిజ్ఞాన హేతువు అంటే మనస్సు దగ్గర కారణం మరియు అంటే మనోవిజ్ఞానం కారణమవుతుంది. దానితో సంప్రయుక్తమైన ధర్మాలతో ఆలంబన పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. సో ఈ విధంగా మనం జస్ట్ మొదట అర్థం చేసుకోవాలి, దాన్ని తర్వాత అప్లై చేయాలి రోజువారీ జీవితంలో. సో ఇది ఆరమ్మణ పచ్చయ గురించి.
మిగిలింది తర్వాత చెప్పుకుందాం.